dasara నవరాత్రులలో మనం చక్కగా ఆ తల్లిని 9 రూపాలలో పూజించుకొని ఒక్కరోజు ఒక్కో రూపంతో అష్టోత్తర శతనామావళి పూజతో ఆ అమ్మని అర్చించుకుంటూ ఉంటాము. మొదటి రోజు గనక కలశ స్థాపన చేయాలనుకునేవారు కలశాన్ని స్థాపించి అఖండ దీపాన్ని వంశాచారం ఉంటే మాత్రమే పెట్టుకుంటే మంచిది. లేదంటే చక్కగా 2 పూటలా దీపారాధన చేసి ఆ అమ్మని భక్తితో పూజించుకోండి. అఖండ దీపం పెట్టాను తల్లి అని ఆ అమ్మకి చెప్పి మళ్ళీ ఆ దీపం కొండెక్కితే అది దోషమే అవుతుంది. ఆ తల్లి మనం చూపే భక్తి శ్రద్ధలను చూస్తుంది. నువ్వు ఎన్ని గంటలు పూజించావు అని కాదు, రోజంతా పూజించినా మన ఆలోచన ఎక్కడో తిరుగుతూ ఉంటే ఏమి లాభం చెప్పండి. రోజులో ఒక్క గంట భక్తి శ్రద్ధలతో ఆ తల్లిని తలుచుకుంటూ ఈ 9 రోజులు చక్కగా కుంకుమ పూజ చేసుకున్నా చాలు, ఆ తల్లి వరాలు కురిపిస్తుంది. ఎప్పుడైతే మనం అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమని చేత్తో తీసుకొని పూజ చేస్తామో మన కాన్సన్ట్రేషన్ అంతా ఆ పూజ మీదకే వెళ్తుంది. అష్టోత్తరం ఆడియో పెట్టి మీరు పూజ చెయ్యటం కాకుండా ఎలా అయితే పూజారి చెప్తూ మనల్ని చెప్పమంటాడో అలా అది విని మనం మన నోటితో చెప్పాలి. లేదంటే చక్కగా మ్యూట్లో పెట్టుకొని లిరిక్స్ వీడియో చూస్తూ మీరే ఉచ్చరిస్తూ పూజిస్తే మంచిది. అప్పుడే ఫలితం ఉంటుంది. ఈ 9 రోజులు ప్రతిరోజు నానబెట్టిన పెసరపప్పుని, బెల్లం పానకాన్ని నివేదించండి. బెల్లం పానకం అంటే అమ్మకి ఎంతో ప్రీతి. వీటితో పాటు మీ ఓపిక కొలది, శక్తి కొలది ప్రసాదాలు, లేదంటే చక్కగా మీరు వండుకున్న వాటిని ఇదిగో అమ్మా తినమ్మా, నేను ఇదే తింటున్నాను అని వాటిని ఆ తల్లికి అర్పించి వాటితో పాటు కొంచెం మంచినీరు కూడా అక్కడ పెట్టండి. ఆ అమ్మ అక్కడే ఉంది అన్న భావనతోనే మీరు ప్రతినిత్యం ఆలోచించాల్సి ఉంటుంది. కుంకుమ పూజ చెయ్యటానికి మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారిది, లేదంటే లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకోవాలి. ఏదీ లేదు అనుకుంటే చక్కగా పసుపుతో గౌరమ్మను చేసి ఒక తమలపాకుపై పెట్టి దానిలోకి అమ్మని ఆహ్వానించండి. గౌరమ్మని చేసేసి బొట్టు పెట్టేసి అయిపోయింది అనుకోకుండా, అమ్మా నా దగ్గర ఏ విగ్రహం లేదు తల్లి, ఈ గౌరమ్మలోనే నిన్ను నేను చూసుకుంటూ పూజించుకుంటున్నాను, నన్ను అనుగ్రహించు అని చెప్పుకొని ఆ రోజు అమ్మవారి రూపాన్ని ఒక్కసారి తలుచుకొని ఆ అష్టోత్తరం చదువుతూ ఆ గౌరమ్మకి కుంకుమ పూజ చెయ్యండి.
ఈ 9 రోజులలో అలా అర్చించిన కుంకుమను చక్కగా ఒక భరణిలో వేసుకోండి. మీరు ఇలా అమ్మవారిని అర్చించిన కుంకుమని రోజూ నుదుటిన ధరిస్తే ఆ తల్లి మీతో ఉన్నట్లే. మామూలు షాప్లో తెచ్చుకున్న కుంకుమకి మీరు ఆ తల్లి పవిత్ర నామాలను చదువుతూ భక్తితో ఆ అమ్మ నామాలను ఉచ్చరిస్తూ పూజించిన కుంకుమకు ఎంతో తేడా ఉంటుంది. చక్కగా ఈ నవరాత్రుల ఆచారాలు లేని వారైనా సరే ఒక్క అరగంట నిత్య పూజ చేసుకుని పెసరపప్పు, బెల్లం పానకం, ఒక 2 అరటి పండ్లైనా ఆ తల్లికి నివేదించి ఇలా గౌరమ్మని చేసుకొని ఆ రోజు ఏ అవతారమైతే ఆ అవతారంతో అష్టోత్తరాన్ని చదువుకుని kumkumapooja చేసుకోండి. ఆ కుంకుమని చక్కగా ప్రతినిత్యం ధరించండి. ఎంతో మంచిది, అఖండ సౌభాగ్యాన్ని కలిగిస్తుంది. మీరే ఒకసారి ఆలోచిస్తే మీకే అనిపిస్తుంది. తన భర్త హాలాహలం మింగినా ఆ హాలాహలాన్ని కంఠంలోనే ఆగిపోయేలా చేసి ఆ పరమేశ్వరుని రక్షించుకున్న ఆ గౌరమ్మ తలుచుకుంటే మనలాంటి మానవ మాతృల సౌభాగ్యానికి లోటుంటుందా? మనలాంటి మానవ మాతృల సౌభాగ్యానికి లోటుంటుందా? ఏ కీడు రాకుండా మన ఇంట్లో అన్ని శుభాలే జరిగేలా చేస్తుంది. మన నుదుటిపై ఆ తల్లి కుంకుమని పెట్టుకుంటే మనలో కూడా పాజిటివిటీ వస్తుంది. ఈ నవరాత్రుల్లో అమ్మవారి గుడిలో కూడా kumkumapooja చేస్తూ ఉంటారు. మీరు గనక అలా ఏదైనా అమ్మవారి గుడికి వెళ్తే ఒక్కసారి పూజారిని కనుక్కొని అమ్మవారిని అభిషేకించిన కుంకుమ కనుక ఇస్తే అడిగి తెచ్చుకొని ఒక భరిణిలో ఉంచుకొని అదే ప్రతిరోజు ధరించండి. ఇలా ధరించగలిగితే ఇంకా బాగుంటుంది. అయితే ఈ కుంకుమని పూజ గదిలోనే ఉంచుకోండి. ఎందుకంటే విడిగా ఉంచితే అంటుముట్టులో దానిని తాకే అవకాశం ఉంటుంది. అది మనకి కీడు చేస్తుంది. కాబట్టి పూజా గదిలోనే ఉంచుకొని స్నానం చేసిన వెంటనే వెళ్ళి ఒక్కసారి ఆ తల్లికి మనసారా నమస్కరించుకొని పూజా గదిలోని కుంకుమని నుదుటిన ధరించి ఆ తర్వాత మిగతా కార్యక్రమాలు ప్రారంభించండి. అప్పుడు ఏ పని తలపెట్టినా అవి దిగ్విజయంగా పూర్తవుతాయి. మీ భర్తలకి కూడా మీపై ప్రేమ పెరుగుతుంది. వారి కోసమే కదా మనం ఆరాటపడేది, తాపత్రయపడేది. ఏమంటారు? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.